కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. అనుకున్న కార్యక్రమాలలో వెనుకంజలో ఉండే అవకాశం ఉంటుంది. పురోగతి కొద్దిగా ఉంటుంది. ఎంతో సాధించగలుగుతాము, ఎన్నో విజయాలు నమోదు చేసుకోగలుగుతాము అన్న ప్రాంతంలో, అన్న ప్రదేశంలో, ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఎక్కడైతే ప్రారంభించామో అక్కడే ఉండిపోవటం ఆశ్చర్యానికి, భాగోద్వేగాలకి కారణమవుతుంది. మన వెనకాల మొదలుపెట్టిన వాళ్ళు వాళ్ళ ప్రయాణంలో ముందంజలో ఉన్నారు, ముందుకు కొనసాగుతున్నారు. మనం మాత్రం ఇక్కడే ఉన్నాము, అడుగంటిపోతున్నాము. రుణబాధలతోటి సతమతమయ్యే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఈ రుణాలని నెలవారీగా చెల్లించలేనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. వడ్డీ కూడా కట్టలేనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. సుస్పష్టమైనటువంటి ఆలోచనలు లేక, అనుకున్న కార్యక్రమాలలో పురోగతి లేక ఈ రకమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలిస్తాయి. వాహన సంబంధమైన విషయాలు అనుకూలంగా మారతాయి. వాహనాన్ని మార్చి కొత్తది కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు అంతంతపు మాత్రపు ఫలితాలే ఏర్పడుతున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి అంతంత మాత్రంగా ఉంటుంది. వస్తుందనుకున్న ఆదాయం అంతగా చేతికి రాకపోవచ్చు. జీర్ణకోశ వ్యాధికి సంబంధించినటువంటి అనారోగ్యాలు, చర్మ వ్యాధులు సోకే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఆరోగ్య విషయాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ఉన్న వారికి వ్యతిరేకత ప్రభావం ఉండే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. మీరు వ్యక్తిగతంగా ఏ మాట అనకపోయినప్పటికీ, మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు అన్న దాంట్లో ఏ తప్పు లేనప్పటికీ కొన్ని రకాలైనటువంటి విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు ఇంటెన్షనల్గా ఎవరిని కించపరచనప్పటికీ మీరు చేసినటువంటి కొన్ని ప్రచారాలు కావచ్చు, కొన్ని వీడియోస్ కావచ్చు, ఇతరితర మాటలు కావచ్చు, మిస్లీడ్ అయ్యే అవకాశం ఉంటుంది. మిస్కమ్యూనికేషన్ జరిగే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. మీ కళా నైపుణ్యానికి పట్టం కట్టే రోజులు ఏర్పడతాయి. సినిమాలలో వారికి, సీరియల్స్లో వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. 1కి 2 ప్రాజెక్టులు అందుకోని విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 9. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, కాలభైరవ అష్టకాన్ని, దుర్గాదేవి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి సాధించగలుగుతారు. ఏ కారణ నిమిత్తమైన ఉద్యోగం మానేసి వ్యాపారం మొదలు పెట్టలేక అవస్థలు పడుతున్నట్లయితే, శత్రు బాధలు అధికమవుతున్నట్లయితే నవదుర్గా పాశుపత హోమాన్ని ప్రత్యేకించి ఆషాఢ మాసంలో జరిపించండి. ఈ రకమైన పరిస్థితుల నుండి సురక్షితంగా బయటపడగలుగుతారు, విజయాన్ని సాధించగలుగుతారు. ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన చెయ్యండి. దైవికం పొడితో, కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి.